ముందుగా నూనె వేసుకొని మసాలా దినుసులు వేసుకోవాలి. దాంట్లో ఆనియన్స్ వేసుకుందాం. దీంట్లోనే కొంచెం సోంపు వేసుకుందామండి. సోంపు వేసుకుంటే మనకి జీర్ణం అనేది బాగా అవుతుంది. దీంట్లోనే కొంచెం పుదీనా వేసుకుందాం. అయినా ఆనియన్స్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందామండి. వేసుకొని ఇది కూడా పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. పచ్చి రొయ్యలు వేసుకుందామండి. పలావ్ నేను ఎప్పుడు చేసినా రైస్ కుక్కర్లోనే చేస్తానండి. అందుకే రెండు గ్లాసులకి నాలుగు గ్లాసులు వాటర్ వేసుకుని పెట్టుకున్నాను. రొయ్యలు ఫ్రై అయిన తర్వాత టమాటాలు వేసుకుందామండి. టమాటాలు పచ్చిమిరపకాయ ముక్కలు పొడుగ్గా చీల్చుకుని వేసుకుని మగ్గనిద్దాం. ఎంత ఉప్పు వేసుకుందామండి. చిటికెడు నీరు పోయాలండి. దీంట్లోనే కొంచెం గరం మసాలా వేసుకుందాం. బిర్యానీ మసాలా, దీంట్లోనే కొంచెం కారం, ధనియాల పౌడర్ వేసుకుందాం. ఇవన్నీ బాగా మగ్గిపోయాయండి. ఇప్పుడు మనం రైస్ కుక్కర్లోకి వేసుకుందాం. హాఫ్ బాయిల్ అయిన రైస్ కుక్కర్లోకి వేసుకొని మూత పెట్టేసుకుందాం. కలుపుకోవచ్చు. దీంట్లో లాస్ట్లో నెయ్యి వేసుకుందామండి. నెయ్యి వేసుకొని ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకుందాం. రొయ్యల బిర్యానీలో లాస్ట్లో కొత్తిమీర వేసుకొని డిష్ అవుట్ చేసుకుందామండి. ఎంతో టేస్టీగా ఉండే రొయ్యల పులావ్ ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు.